హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తున్నారు, ఏదైతే నిన్న చేశారో. సో వినుకొండలో ఏదైతే ఘటన జరిగిందో, రోడ్డు మీద ఇద్దరు వ్యక్తులు నరుక్కున్నారో, ఆ ఆ ఇద్దరి మధ్య ఏదైతే సంఘటన జరిగిందో అది వ్యక్తిగత సంఘటన. అది జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని అనవసరంగా రాజకీయం చేసి ఢిల్లీకి వెళ్ళి అవన్నీ చేస్తున్నారు. ఇంకా ముప్పై ఆరు హత్యలు జరిగినాయని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ముప్పై ఆరు హత్యలు ఎక్కడ జరిగినాయి ఏంటి అనేది ప్రూవ్ ఇప్పటిదాకా ఆధారాలతో సహా పెట్టలేదు. అండ్ ఏదైతే వినుకొండ ఘటన జరిగిందో ఒక్కదానికి వెళ్ళారే కానీ ముప్పై ఐదు ఏదైతే చెప్తున్నారో వాళ్ళు దానికైతే వెళ్ళలేదని బయట టీడీపీ వర్గాలు అంటున్నారు. సో ఏదైతే ఢిల్లీ టూర్, ఢిల్లీ ధర్నా ఏదైతే చేశారో జగన్మోహన్ రెడ్డి, అది కరెక్టేనా అంటారా?
ఇప్పుడు రాజకీయాలు అనేది మనం మాట్లాడుతూ వస్తే విచిత్రంగా ఉంటాయి. ఈ గవర్నమెంట్ పడిపోక ముందు ముప్పై వేల మంది అమ్మాయిల్ని ఎత్తుకుపోయారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు చెప్పారు. దాని గురించి ఆయన చెప్పారా, చూసారా? ఇప్పుడు ఆయన మంత్రి కూడా అయ్యారు కానీ చూపించారా, మనకి చెప్పారా? సో అందుకని రాజకీయంగా చేసే కామెంట్స్ గురించి మనం పట్టించుకోకూడదు. దీన్ని ముప్పై ఆరు హత్యలు అంటారు, లేకపోతే మూడు వేల ఐదు వందలు అంటాడు ఆయన. వాటిని మనం పట్టించుకోకూడదు. నేను చాలాసార్లు చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు భస్మాసురుడు, ఆయన నెత్తిన ఆయనే చేయి పెట్టుకుంటాడు అని. ఆయన పెట్టుకుని మొన్న ఓడిపోయాడు. ఇప్పుడు కూడా ఢిల్లీ ఎందుకు వెళ్ళాలి? నలభై రోజులు నలభై ఐదు రోజులైంది గవర్నమెంట్ వచ్చి. వీళ్ళు ఐదు సంవత్సరాలు వాళ్ళని టార్చర్ పెట్టారు, ఇళ్లలో లేకుండా పారిపోయే లెవెల్కి తీసుకెళ్లారు తెలుగుదేశం కార్యకర్తలను కానీ నాయకులను కానీ. పాపం ఆ పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఏదో నేనున్నాను అన్నదాకా వాళ్ళు బయటకు వస్తానికి కూడా భయపడే స్టేజ్కి తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే వాళ్ళ పిల్లిని తలుపేసి కొడితే తిరగబడుతుందంటారే, తిరగబడ్డ స్టేజ్లో ఉన్నారు. ఆవేశం ఇంకా నాకు తెలిసి ఇంకో ఆరు నెలలు అట్లాగే ఉంటుంది.
ఇలాగే కంటిన్యూ అయింది.
అది చంద్రబాబు నాయుడు గారు కాదు, పవన్ కళ్యాణ్ గారు కాదు, ఎవరు చెప్పినా జనం ఆగే పరిస్థితి లేదు. ఎందుకంటే మన ఓటింగ్ సరళ తెలుస్తుంది కదా, అంటే ప్రజల్లో అంత విరక్తి కలిగింది. లేకపోతే ఎన్నో చేశానని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారిని అట్లా పదకొండు సీట్లకైతే పరిమితం చేయరు. సో ఇప్పటికైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు తెలివిగలవాడైతే అక్కడే ఉండి అసెంబ్లీలో ఇప్పుడు కూడా వీళ్ళు చేసినంత దుర్మార్గం అని చెప్తున్నారు అసెంబ్లీలో ప్రతి వాళ్ళు. ఈయన అక్కడ అసెంబ్లీకి వెళ్ళి నేను చేసింది కాదు, నేను చేసింది ఇది చేశాను ఇది చేశానని చెప్పుకునే పరిస్థితి ఉండాలి. నిజంగా చేసి ఉంటే, చెయ్యకపోతే పడాలి. ఇప్పుడు నేను ఏదో చేశాను, దేశాన్ని రాష్ట్రాన్ని అభివృద్ధి చేశానని చెప్తున్నాడు కాబట్టి ఇక్కడ ఉండి దాన్ని ఏం చేశాను ఇంతకాలం చెప్పుకోలేకపోయాడు, ఇప్పుడు కన్నా చెప్పుకోవాలి, ఈ రాష్ట్రానికి నేను ఏం చేశాను, చేశాడా చేయలేదా, చెయ్యకపోతే తప్పు చేశాను, భవిష్యత్తులో బాగుంటాను, ఈ తప్పులు ఇక జరగవు మా పార్టీ నుంచి, మా పార్టీలో పలానా పలానా కార్యకర్తలు కానీ పలానా పలానా మంత్రులు కానీ పలానా పలానా ఎమ్మెల్యేలు కానీ దుర్మార్గం చేశారు, ఇంక్లూడింగ్ ఆయన కూడా, నేను ముఖ్యమంత్రిగా నేను తప్పులు చేశాను అనేదన్నా చెప్పాలి. అది చెప్పకుండా ఎదురుదాడి చేస్తానికని చెప్పి ఢిల్లీ వెళ్ళి కూర్చుని ఢిల్లీలో ఏం చేస్తారు, ఎవరేం చేస్తారు,
అంటే ఇండియా మొత్తం చూసిద్ది కదా అనే ఉద్దేశంతో ఢిల్లీ వెళ్ళి ధర్నా.
ఏం చూస్తారు? ఇండియా చూస్తే ఇండియాలో ప్రతి రాష్ట్రంలోనూ జరుగుతూనే ఉన్నాయి ఇవన్నీ. ఏం చూస్తారు ఇండియా?
భారతదేశంలో ఏం చూస్తారండి? ప్రతి రాష్ట్రంలో జరుగుతున్నాయి. ఈ రాష్ట్రంలో జరిగినాయి కదా, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ జరగలా? లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా వాళ్ళు చూశారుగా. అప్పుడు తెలుగుదేశం వాళ్ళు తీసుకెళ్ళి చెప్పారు పార్లమెంట్లో, రామ్మోహన్ నాయుడు గారు, గల్లా జయదేవ్ గారు వీళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు కదా, చెప్తానే ఉన్నారు చాలాసార్లు. వాళ్ళు అక్కడ ఢిల్లీలో ప్రెస్ మీట్లు పెట్టి చెప్పారు. సో కొత్తగా జరిగేది ఏం, కొత్తగా ఢిల్లీలో తెలవాల్సిన అవసరం ఏం లేదు. ఇవన్నీ రాజకీయ నాటకాలు, బట్ ఫెయిల్యూర్ నాటకం నా ఉద్దేశంలో.
ఫెయిల్యూర్ నాటకం.
అక్కడికి వెళ్ళటం అనేది తప్పు. అసలు ఢిల్లీ వెళ్ళి చెప్పుకోవాల్సిన అవసరం ఏంటి? ఇక్కడ కూర్చుని చేసుకో, ఇక్కడ కదా రాష్ట్రం కదా. ఈ రాష్ట్రంలో నువ్వేం చేస్తావో చెప్పు, ఎందుకు తప్పు చేసావో చెప్పు, ఎందుకు ఎళ్ళగొట్టారో ఆలోచించుకోవట్లేదు అసలు. ఈ రోజు వరకు ఆయన చూసుకోవాలి కదా, అసలు ఎందుకు ఇట్లా అన్యాయం అయిపోయింది అనేది చూసుకోవట్లేదు. చూసుకోకుండా వాళ్ళ మీద ఎదురుదాడి చేస్తే ఏముంటుంది? ఏముండదు. దానివల్ల చాలా లాభం ఎట్లాగా ఉండదు. ఎందుకంటే అంత విరక్తి కలిగింది, ఆ విరక్తి కలిగి ప్రజలంతా ఓటేశారు. అది నువ్వు అర్థం చేసుకోకుండా ఏదో మాట్లాడదాం అనుకుంటే నా చెల్లెమ్మలు, నా అక్కమ్మలు, నా అవ్వలు, తాతలు అంటే అది అయిపోయింది.
సెంటిమెంట్ ఆలోచిస్తారు.
ఆ స్టేజ్ దాటిపోయి వచ్చేసింది, దాటే ఇప్పుడు ఈ పరిస్థితికి వచ్చింది. సో ఇప్పటికైనా కళ్ళు తెరిచి తను భూమి మీదకి వచ్చి ఏం చేయాలో చేసుకుంటే భవిష్యత్తులో ఉంటుంది. లేదంటే ఆరు నెలల తర్వాత పార్టీ మూసేయాల్సి వస్తుంది.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారు అడ్డుపడుతున్నారా సార్? ఈ మాట ఎందుకంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ఢిల్లీ వెళ్ళారో షర్మిల గారు అక్కడ ప్రెస్ మీట్ పెట్టారు. ఏమని ప్రెస్ మీట్ పెట్టారంటే, మా కాంగ్రెస్ పార్టీ కూడా న్యూట్రల్ పార్టీ, మా పార్టీ వాళ్ళు అక్కడ వినుకొండలో ఏ వాళ్ళ గొడవల గొడవ దేనివల్ల జరిగిందని మేము కనుక్కున్నాము, అది వాళ్ళ వ్యక్తిగత గొడవే తప్ప రాజకీయ గొడవ అయితే కాదు. జగన్మోహన్ రెడ్డి గారు కావాలని రాజకీయ చేస్తున్నారు. అండ్ మీ బాబాయ్ చంపినప్పుడు ఎందుకు ఎందుకు మాట్లాడలేదు, మీ ఎమ్మెల్సీ చంపి పార్సల్ చేశారు, డోర్ డెలివరీ చేశారు, సో దానికి మీరు ఎందుకు మాట్లాడలేదు? అండ్ ఇంకోటి ఏంటంటే ధర్నా ఏదైతే మీరు చేస్తున్నారో ప్రత్యేక హోదా గురించి ఎందుకు ధర్నా చేయలేదని షర్మిల గారు క్లియర్ కట్గా క్వశ్చన్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని. నిజంగా షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారితో ఒక శాపంగా మారారా?
శాపం ఉంది, ఇప్పుడు ఆవిడ పార్టీ ఉంది కాబట్టి ఆవిడ మాట్లాడుతుంది, ఏదో చేస్తూ ఉంటారు వాళ్ళు.
ఓకే.
సో ఆవిడ ఆవిడ ఎజెండా ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని దించడం, దించేసింది, ఇంకా అన్పాపులర్ చేయటం అనేది ఆవిడ ఎజెండా. అది కాంగ్రెస్ పార్టీ ఎజెండా అయితే కాంగ్రెస్ పార్టీగా క్వశ్చన్ చేయాలి. మరి పార్టీగా చేసిందా, చెల్లెలుగా చేసిందా, లేదా ఆవిడ ఆస్తి తగాదాగా చేసిందా అనేది మనకు తెలియదు. సో ఏదైనా తప్పు లేదు, అడగటంలో తప్పేం లేదు కదా.
సో నిన్న ఢిల్లీ టూర్లో అఖిలేష్ యాదవ్ గారు వచ్చారు, అబ్దుల్ వహాబ్ గారు వచ్చారు, ఇంకా ఇద్దరు ముగ్గురు ఎంపీలు ఎంపీలు వచ్చారు వచ్చారు.
శివ శివసేన వాళ్ళు కూడా వచ్చారు.
సో వీళ్ళందరూ ఇండియా కూటమి వాళ్ళు సార్. అండ్ నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా కూటమితో కలిసే అవకాశాలు ఉన్నాయా? ఇఫ్ కలిస్తే షర్మిల గారి పరిస్థితి ఏంటి?
ఏముంటుంది పరిస్థితి అందు రాజకీయాల్లో సిగ్గు, శరం, లజ్జ, మానం, అభిమానం ఏమన్నా ఉంటాయా? కలిస్తే కలిసిపోతారు. నైంటీ పర్సెంట్ కలవరు నాకు తెలిసి.
Ninety percent అంటే మద్దతు అన్న ఇవ్వచ్చు అంటారా?
Ninety percent ninety percent హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మద్దతు ఇస్తారు. ఈయన ఆయన మా మద్దతు తీసుకోడు. ఈయనకున్న పరిస్థితులు వేరు కదా. ఇప్పుడు ఎందుకు కలవకూడదు? ఎందుకు కలవ ఆయన కలవాలంటే మొదటే కలిసి ఉండాలి, అప్పటి నుంచే కలిసి ఉండాలి. అప్పుడు నుంచి బీజేపీతోనే కలిసి ఉన్నాడు ఆయన. ఇప్పుడు బీజేపీతోనే కలిసి ఉంటాడు. ఈ కేసులు గొడవ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ they wanted to have soft corner. So ఇప్పుడు వీళ్ళ మీద, ఈయన మీద కానీ విజయసాయి రెడ్డి గారి మీద కానీ ఇట్లా వీళ్ళందరి మీద రకరకాల కేసులు ఉన్నాయి. అవి నిజాలా అబద్ధాలా అనేది మనకు తెలియదు. సో వీటన్నిటిని వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు చూస్తున్నాం, ఎవరిని ఎప్పుడు ఎందుకు అరెస్ట్ చేస్తారో తెలియదు.
అవును
ఏదో ఈడీ కేసు బోడీ కేసు పెట్టుకుని వాళ్ళు చేస్తున్నారు. సో వీళ్ళు బయట ఉండాలి అనుకుంటే వాళ్ళతో బాగుండాలి. సో వీళ్ళకు ఉన్నది ఏంటంటే రాజ్యసభలో పదకొండు మంది ఉన్నారు, అది కావాలి.
అవును.
దానికోసం వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటామంటే వాళ్ళు వీళ్ళని పట్టుకోకుండా వదిలిపెట్టచ్చు.
సో ఇండియా కూటమి ఎందుకు వచ్చారంటారు సార్ అక్కడ?
మూడు అది దేశంలో అన్యాయం జరుగుతుందని వాడిని చెప్తాంటే రావాలి కదా. ఇప్పుడు ఇండియా కూటమికి వాళ్ళకి ఏంటంటే పాయింట్ కరెక్టే. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ అరాచకాలు జరుగుతున్నాయి అనేది నిజం కదా. అది వీళ్ళ పార్టీని చేసినారా ఇంకోటి చేసుకున్నారా, బట్ ఈ గవర్నమెంట్ వచ్చినాక ముప్పై ముప్పై ఐదు హత్యలు జరిగినాయి. అది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ వల్ల కాదా అనేది పక్కన పెడితే హత్యలు జరగటం నిజం. చిన్న తొమ్మిది నెలల బేబీ చచ్చిపోవటం చంపేయటం నిజం, ఇంకో అమ్మాయిని ఎత్తుకుపోవటం నిజం. ఇవన్నీ నిజాలే కదా, జరుగుతున్నాయి కదా. జరిగిన వాటిని అట్రాసిటీ జరుగుతుందని వీళ్ళు పెడితే దాన్ని అడ్వాంటేజ్ తీసుకుంటారు. అపోజిషన్ పార్టీకి అడ్వాంటేజ్ తీసుకోవటం తప్పులేదు. ఇప్పుడు మణిపూర్ జరిగిందండి, మణిపూర్ జరిగితే అందరూ మాట్లాడారు ఎక్సెప్ట్ బీజేపీ.